నలుమూల నుంచి మేము పిలిపించి మహాసభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ మహాసభలో గౌరవ అధ్యక్షులు మా రామ్మోహన్ గౌడ్ గారు కూడా ఇవాళనే బాధ్యతలు తీసుకున్నారు. అలాగనే మా డైనామిక్ జనరల్ సెక్రటరీ బుచ్చిరెడ్డి గారు, మేము నిరంతరం కార్మికుల పక్షాన, యూనియన్ల పక్షాన నిలబడి పోరాడినాం. ఇవాళ మా కోరిక ఏంటంటే, ఆర్టీసీలో రిటైర్ అయిన కార్మికులు దుర్భరమైన జీవితాలు గడుపుతా ఉన్నారు. దయచేసి పెద్ద మనసుతోటి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించి, ఆ రోజు మేము అంటే చంద్రబాబును గద్దె దించడానికి కూడా మేము రాజశేఖర రెడ్డితో గట్టిగట్టి రెండు వేల నాలుగులో మొన్న కేసీఆర్ ను కేసీఆర్ ను ప్రభుత్వంలో తీసుకొచ్చింది కూడా మా కార్మికుల పాత్ర ఉంది. ఇవాళ ఆయనను మళ్ళీ ఇంటికి సాగనంపింది కూడా ఆర్టీసీ కార్మికులు అనే విషయం గుర్తు చేసి మేము కాంగ్రెస్ మా అప్పీల్ ఏంటంటే, మాకు రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు, మాకు సూపర్ లగ్జరీలో మేము ట్రీట్మెంట్ కోసం దాదాపు యాభై అరవై సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అవుతా ఉన్నాం. అంటే సీనియర్ సిటిజన్ గా మారిపోయాం. మేము ఆ హైదరాబాద్ హాస్పిటల్కి వస్తే తార్నాక ఉంది ఒకటే. ఆ తార్నాక ట్రీట్మెంట్ తీసుకోవడానికి వస్తే మాకు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఏంటంటే మేము బస్సులలో ఎక్కే స్థితిలో లేము. దయచేసి సూపర్ లగ్జరీలో మా భార్య భర్తలకు పర్మిషన్ ఇస్తే మేము నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారి వస్తాం. మేము వృధాగా తిరిగే వాళ్ళం కాదు. పెద్ద మనసుతోటి గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మా కరీంనగర్ జిల్లా వాళ్ళు, ఆయన మా కాన్స్టిట్యూషన్, నేను హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్ ఎల్కతుర్తి మండలం. దయచేసి పెద్ద మనసులతోటి వీరి ద్వారా వారికి మేము మేము అప్పీల్ చేసి మాకు ఇదొకటి ఈ మధ్యనే కన్సిడర్ చేయాలని దయచేసి. ఆయనకు నిన్నటి వరకు కాంట్రాక్ట్ లో ఉన్నాం. ఆయన మధ్యప్రదేశ్ లో ఏదో ఇండోర్ లో రాహుల్ గాంధీ ప్రోగ్రామ్ లో ఉన్నట్టు తెలిసింది. అయినా మేము మాకు రాలేదని తప్పు పట్టం. మా వాయిస్ వినిపించడానికి రెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు వచ్చారు. మాకు చాలా సంతోషం, ఆనందంగా. నలుమూలల నుంచి వచ్చిన విశ్రాంతి ఉద్యోగులు మీరు చూస్తే ఒకసారి మీకే జాలేస్తుంది. పాత్రికేయులకు దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసి మీ ద్వారా కూడా మాకు మాకు ఈ అవకాశాలు ఇప్పించాలని మనం చేస్తాం. Thank you.